Hi to all, welcome to my channel BhanuPriya. ఇంకో మంచి DIYతో అయితే మీ ముందుకు వచ్చేసినాను. చూస్తున్నారు కదా, నా హ్యాండ్ పర్స్ అన్నమాట. ఇంత మంచి హ్యాండ్ పర్స్ అయితే మనం ఇంట్లోనే ఈజీగా ఒక చిన్న క్లాత్ ముక్కతో అయితే stitch చేసుకోవచ్చు అనమాట. మీకు అవైలబుల్గా ఉన్న ఒక చిన్న క్లాత్ ముక్క కానీ, బ్లౌజ్ పీస్ కానీ, ఓల్డ్ క్లాత్ కానీ ఏది అవైలబుల్ ఉంటే దాంతో అయితే మనం ఇంత మంచి హ్యాండ్ పర్స్ అయితే stitch చేసుకోవచ్చు. మరి ఎలా stitch చేయాలనో ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం అయితే ఒక క్లాత్ తీసుకొని దానికైతే లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. లెంత్ వచ్చేసి 12 ఇంచెస్, విడ్త్ వచ్చేసి 8 ఇంచెస్ ఉండాలన్నమాట. అండ్ దీనికోసము మనము లైనింగ్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. నేనైతే షాపింగ్ బ్యాగ్స్ వస్తాయి కదా మనకి క్లాత్తో వచ్చినవి, అయితే ఆ బ్యాగ్ని అయితే కట్ చేసుకున్నాను అనమాట. సేమ్ ఇదే సైజు. మీ దగ్గర లైనింగ్ ఉంటే లైనింగ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను తీసుకున్న క్లాత్ వచ్చేసి చాలా ప్లెయిన్గా ఉంది కాబట్టి దానికి లుక్ రావడానికి అని చెప్పేసి నా దగ్గర గోటాపట్టి లేస్ ఉంటే ఫోర్ సైడ్స్ కూడా గోటాపట్టి లేస్ని అయితే అటాచ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా కంప్లీట్గా ఫోర్ సైడ్స్ కూడా నేను గోటాపట్టి లేస్ అయితే stitch చేసుకున్నాను. ఇలా stitch చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము క్లాత్ని కింది నుంచి పైకి అనేది ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసి 4 ఇంచెస్ ఉండేలాగా అయితే పెట్టుకోవాలన్నమాట. 4 ఇంచెస్ పెట్టుకొని మనము ఇటు సైడ్ కార్నరు అటు సైడ్ కార్నరు కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే 2 కార్నర్స్ రెండు సైడ్లు కూడా మనము stitch చేసుకుంటే మనకి హ్యాండ్ పౌచ్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ పౌచ్ని మనం సగానికి మిడిల్లో ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. స్నాప్ బటన్స్ పెట్టుకోవడానికి కానీ, వెల్క్రో టేప్ అయితే పెట్టుకోవడానికి కానీ ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. నా దగ్గర అయితే ప్రజెంట్ స్నాప్ బటన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో నేను స్నాప్ బటన్స్ అయితే పెట్టుకుంటున్నాను. మీ దగ్గర వెల్క్రో టేప్ ఉంటే అదైనా పెట్టుకోవచ్చు. సో ఇలా నేనైతే స్నాప్ బటన్స్ పెట్టుకుంటున్నాను అనమాట. మన పర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మన హ్యాండ్ పౌచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో ఉన్న ఒక చిన్న వేస్ట్ క్లాత్ ముక్కతో అయితే మనకి ఇంత మంచి హ్యాండ్ పర్స్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మనం బయటికి వెళ్ళినప్పుడు మనీ ఇంకా మొబైల్ అన్నీ పెట్టుకొని ఈజీగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. Please do subscribe. Thank you so much for watching.